శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి డిసెంబర్ రెండు నుంచి ఇరవై ఏడు మధ్యలో లాభస్థానంలో ప్రవేశించబోతున్న శుక్రగ్రహ సంచారం ఈ రాశి వారి మీద ఎటువంటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు ఆనందానికి, సంతోషానికి కారణమవుతూ ఉంటాడు. అందమైన జీవితానికి శుక్రగ్రహ కారణం కారణమవుతూ ఉంటుంది. మీనరాశి వారికి శుక్రుడు ఒక విధంగా పాపగ్రహం. రాశ్యాధిపతిగా ఉన్నటువంటి గురువుకి శత్రుగ్రహం అవుతూ ఉంటాడు. తృతీయ అష్టమాధిపతి అవటం వల్ల ఒక విధంగా శుక్రగ్రహ ప్రభావం వల్ల జాతకుడు పతనానికి, ఎదుగుదలకి కూడా శుక్రుడే కారణం అవుతూ ఉంటాడు. మరి తృతీయం అభివృద్ధి స్థానం, అష్టమం ఆకస్మిక సంఘటనలకు కారణం. అటువంటి శుక్రుడు మరి మీనరాశి వారికి లేదా మీనలగ్నం వారికి శుభగ్రహాలతో కలిసి ఉంటే అనూహ్యంగా వారి జీవితంలో అద్భుతాలు జరిగి జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అదే శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉంటే జాతకుడు స్త్రీల ద్వారా ఇబ్బందులు ఎదుర్కోవడం, స్త్రీలైతే మగవారి ద్వారా ఇబ్బందులు ఎదుర్కొని అనేక స్ట్రగుల్స్ తర్వాత జీవితం చాలా ట్రాజడీ ఎండింగ్ జరిగే అవకాశం ఉంటుంది. అటువంటి శుక్రుడు ప్రస్తుతం మీనరాశి వారికి లాభస్థానంలోకి సంచరించడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల జాతకుడు కంపల్సరిగా మరి శుక్రుడి యొక్క కారకత్వాలని లాభంగా పొందే అవకాశం ఉంది. అందులో ఒకటి ఏంటంటే మరి వివాహ సౌఖ్యం, భార్య సౌఖ్యం, స్త్రీ సౌఖ్యం, ధన సౌఖ్యం, అలాగే ఎంటర్టైన్మెంటు, విజయం లభించే అవకాశాలు ఉంటాయి. తృతీయాధిపతి లాభస్థితి అవ్వడం వల్ల మిత్రులు, చిన్ననాటి స్నేహితులు, తోడబుట్టిన వారు మీ అభివృద్ధికి కారణమవుతూ ఉంటారు. అంటే ఒక విధంగా మూడో స్థానాధిపతి పదకొండో స్థానంలో ఉండడం అంటే ఇది కామ త్రికోణం యాక్టివేట్ అవుతుంది. అంటే మూడు ఏడు పదకొండు భావాలు జాతకుడు వివాహానికి కారణం అవుతూ ఉంటాయి. సో అందువలన ఈ భావం యాక్టివేట్ అవ్వడం వల్ల జాతకుడికి వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. గత కొంతకాలంగా వివాహానికి విముఖత చూపిస్తున్నటువంటి జాతకులు ఈ శుక్రగ్రహ ప్రభావం వల్ల అనూహ్యంగా వివాహానికి అంగీకరించి తొందరలోనే వివాహం ఏర్పడడానికి కారణమవుతుంది. అలాగే ఎవరన్నా ఒక స్నేహితురాలో స్నేహితుడో మీకు పరిచయమై వాళ్ళతో మీ యొక్క స్నేహాన్ని, అనుబంధాన్ని కొనసాగించే అవకాశాలు కూడా ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉన్నది.
మొత్తం మీద ఏంటంటే శుక్రుడు లాభస్థానంలోకి వచ్చినప్పుడు జాతకుడు దీర్ఘకాలంగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కోరికలు తన మనసులో ఉన్నవి నెరవేర్చుకొని వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడం జరుగుతుంది. ఆ కోరికలు తీర్చుకోవడానికి కావలసినటువంటి ధనం కూడా జాతకుడికి సమకూరే అవకాశం ఉన్నది. దానివల్ల ఏంటంటే మరి ధనాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. ఇక అష్టమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు లాభస్థానంలోకి రావడం వల్ల జాతకుడు చాలా కాలంగా సేవింగ్స్ చేసుకున్నటువంటి ధనం, అది ఇన్సూరెన్సు, చిట్ ఫండ్స్ది ఒకేసారి మెచ్యూర్ అవ్వడం వల్ల చేతికి వస్తుంది. అలాగే డౌరీ రూపంలో లేదంటే బహుమతి రూపంలో ఇన్సూరెన్స్ ద్వారా పెద్దవాళ్ళు మీకు రాసినటువంటి వారసత్వ వీలునామా ద్వారా మరి ధనలాభం కలుగుతుంది. ఒక విధంగా స్త్రీ ధనం మీకు లభించే అవకాశం ఉంది. అది మీకు అదృష్టకరంగా ఉండే అవకాశం ఉంది. అదే స్త్రీలకైతే విలువైన బహుమతులు రావడం జరిగింది. మొత్తం మీద జాతకుడి యొక్క ఆర్థిక పరమైన ఇబ్బందులు తొలగుతాయి. వివాహపరంగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడం జరుగుతుంది. అలాగే తన టాలెంట్ రుజువు చేసుకుంటాడు. ఇవన్నీ చూడడం అనుకూలంగా ఉన్నాయి. అలాగే మరి ఈ శుక్రగ్రహ స్థితి ఏంటంటే జాతకుడికి మీనరాశి వారికి వెరీ ఇంపార్టెంట్. మీనరాశిలోనే శుక్రుడు ఉచ్చ పొందుతూ ఉంటాడు. అంటే ప్రస్తుతం మకర రాశిలో ఉన్నటువంటి శుక్రుడు ఒక నెల రోజుల తర్వాత ఇంచుమించుగా కుంభరాశిలోకి ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి శని భగవానుతో కలిసి ఉండడం వల్ల మరి ఎవరైతే ఈ మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీలు విదేశ అవకాశాలు కానీ, విదేశంలో ఉన్నటువంటి తన వారిని కలుసుకోవడానికి కానీ, ఏదన్నా ఉద్యోగంలో చేరడానికి కానీ ఈ గ్రహస్థితి అనుకూలిస్తుంది. అంటే ఇంచుమించుగా మనకి ఇరవై తొమ్మిది తర్వాత కుంభరాశిలోంచి మరి మీనరాశిలోకి ప్రవేశించాక జాతకుడికి ఈ విధమైనటువంటి స్థితి రావడం జరుగుతుంది. అంటే ప్రస్తుతం పదకొండులో ఉన్నాడు, పన్నెండులోకి రాగానే ఉద్యోగం వస్తుంది. అలాగే మీనంలో ప్రవేశించగానే శుక్రుడు ఇంకా బలవంతుడే జాతకుడికి అదృష్ట యోగాన్ని కలిగిస్తాడనమాట. అంటే ఎవరైతే మీనరాశిలో శుక్రుడు ఉండగా జన్మించారో ఆ స్త్రీ గొప్ప అదృష్టవంతురాలై ఉంటుంది. అటువంటి స్త్రీని ఎవరైతే వివాహం చేసుకుంటాడో వాడి జీవితం కంపల్సరిగా అదృష్టపరంగా మారుతుంది. సో శుక్రుడు మీనరాశిలో పుట్టగా ఉన్నటువంటి అమ్మాయి పుట్టిన వెంటనే వాళ్ళ తల్లిదండ్రులకి కలిసి వస్తుంది. ఆ కుటుంబంలో ఎప్పుడూ ధనానికి లోటు లేకుండా జీవితం గడుస్తూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ గ్రహస్థితి మీనరాశి వారికి త్వరలో వారికి ఉన్నటువంటి అన్ని రకాల ఆర్థిక సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. స్వస్తి. జీవితంలో ఒక జాతకుడు కానీ జాతకురాలు కానీ వాళ్ళ యొక్క సౌందర్యం, ఆకర్షణ, అందం, ప్రేమ ఇవన్నీ జీవితంలో కలగాలన్నా, ఆఖరికి ఒక జాతకుడు శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా, ఒక మంచి భోజనం చెయ్యాలన్నా, అలాగే మంచి వాహనం కొనుక్కోవాలన్నా, ముఖ్యంగా వివాహ జీవితం ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యంగా ఉండాలన్నా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. అంటే శుక్రుడు కలల కారకుడు, అలాగే జాతకుడి యొక్క బలహీనతలకి పతనానికి కూడా కారణం అవుతూ ఉంటాడు. ముఖ్యంగా వ్యసనాలకి శుక్రగ్రహ కారణం అవుతూ ఉంటుంది. అంటే రాక్షస గురువు కాబట్టి శుక్రాచార్యుల వారు ఇటువంటి వాటికి ఎంకరేజ్ చేస్తుంటారు అన్నమాట శుక్రుడి రూపంలో. అంటే స్త్రీ వ్యామోహం, అలాగే తాగుడు లాంటివి, మరి జోదం, దొంగతనాలు, హత్యలు, రేపులు, వీటిలో కూడా ఈ శుక్రుడు వివిధ పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, చంద్రుడు కూడా బలహీనమైనప్పుడు జరుగుతూ ఉంటాయి. అంటే శుక్రుడు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం లాంటిది అనుకుందాం. అంటే శుక్రుడి యొక్క అధిదేవత లక్ష్మీ అమ్మవారు. అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడి యొక్క జన్మ జాతకంలో శుక్రుడు ఎటువంటి కళంకం లేకుండా ప్యూర్గా సింగిల్గా శుభగ్రహ స్థానంలో ఉంటే జాతకుడికి అదృష్టం వరించడం జరుగుతుంది. శుక్రుడు ఎటువంటి పాపగ్రహంతో కలిసినా ఆ గ్రహ కారకత్వాల ద్వారా జాతకుడు పతనం అవడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడి యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడు లక్ష్మీ అనుగ్రహాన్ని పొందవలసి ఉంటుంది. అది పొందాలంటే జాతకుడు స్త్రీలతో గౌరవప్రదంగా వ్యవహరించాలి, భార్యని భార్యగా గౌరవించాలి, తల్లిని తల్లిగా గౌరవించాలి, ఇతర స్త్రీలను కూడా తల్లితో సమానంగా చూడాలి. అలాగే తన కుటుంబంలో ఉన్నటువంటి కోడలను కానీ, కుమార్తెను కానీ, మదర్ను కానీ, చెల్లెళ్ళను కానీ, అక్కలను కానీ దేవతా స్వరూపంగా కొలిచి దానికి అనుగుణంగా వాళ్ళకి వివిధ రూపాల్లో ఎటువంటి ఇబ్బంది రాకుండా, వాళ్ళకి బాధ కష్టం రాకుండా ఖచ్చితంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలి. జాతకుడికి ఉన్నా లేకపోయినా వాళ్ళకి బట్టలు, నగలు, సమయానికి వివాహం చేయడం ఇవన్నీ కూడా సమకరించినప్పుడు జాతకుడిలో ఉన్నటువంటి శుక్రగ్రహం యాక్టివేట్ అయి జాతకుడికి శుభ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీ కుటుంబంలో మీరు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎంత సౌకర్యంగా చూసినా మీ సిస్టర్కో, మీ అక్కగారికో, మీ కుమార్తెకో సమయానికి వివాహం చేయకుండా ఉంటే అది కన్యశాపం అనే ఒక శాపం తగులుతూ ఉంటుంది. అంటే ఇది శుక్రగ్రహ ఆగ్రహానికి గురవడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే కుటుంబంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి, ఆర్థిక పరమైన ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా చూడండి, ఎవరి కుటుంబంలో అయినా ఆ కుటుంబంలో స్త్రీలకి వివాహం ఆలస్యం అవుతుందంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఉంటాయి, లేదంటే ఆ కుటుంబ యజమాని బాధ్యత రహితంగా వ్యసనపడి ఉండడం జరుగుతుంటుంది. ఇవన్నీ తొలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం నిమిత్తం ప్రతి శుక్రవారం, కొన్ని ప్రాంతాల్లో గురువారం, ఎప్పుడైనా పర్లేదు, ఆ రోజు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహానికి అమ్మవారిని విధి విధానంగా పూజ చేస్తూ మరి ఖచ్చితంగా లక్ష్మీ స్తోత్రం, శ్రీ సూక్తం, కనకధారా స్తోత్రం లాంటివి చదువుతూ కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా పారాయణ చేయాలి. ఎప్పుడైనా సరే లక్ష్మీ అనుగ్రహం కావాలంటే విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా ఉండవలసిందే. అది లేకుండా కేవలం లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ లక్ష్మీ స్తోత్రం చదివినంత మాత్రాన లక్ష్మీదేవి అనుగ్రహం ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే అవకాశం లేదు. కేవలం వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వల్లే మీకు పద్మావతి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఈ చిన్న టెక్నిక్ గమనించండి, ఆ విధంగా వెళ్ళండి. దాంతోపాటు శుక్రునికి అనుకూలమైనటువంటి వజ్రాన్ని ధరించడం వల్ల, అది చాలా ఖరీదైంది, ధరించలేని వారు స్ఫటికమాల స్ఫటికమాలని ధరించడం వల్ల జాతకుడికి లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అతనిలో ఉన్నటువంటి బలహీనతలు తొలగి, అంటే ఏదైనా స్త్రీ వీక్నెస్ ఇంకో బలహీనత ఉంటే దాని నుంచి బయటపడే విధంగా ఈ స్ఫటికమాల అతనికి సహకారపడుతుంది సహకారపడుతుంది. అలాగే అనుకూలం ఉన్నవాళ్ళు స్ఫటికంతో తయారు చేసినటువంటి శివలింగాన్ని, చిన్నది ఒక ఇంచి రెండు ఇంచుల పరిణామంలో కానీ స్ఫటికంతో చేసినటువంటి శ్రీచక్రాన్ని కానీ మీ పూజా మందిరంలో నిత్యం పూజించుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక పరమైన సమస్యలు, కుటుంబంలో ఉన్నటువంటి వివాహపరమైన సమస్యలు, స్త్రీ దోషం, స్త్రీకి ఉన్నటువంటి శాపం కానీ స్త్రీ శాపం కానీ మాతృశాపం కానీ తొలగి ఆ కుటుంబం ఖచ్చితంగా మరి చక్కగా లక్ష్మీ కళతో మంచి నేమ్తో ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఖచ్చితంగా మాత్రం శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే స్త్రీలను గౌరవించవలసిందే. స్వస్తి.